Hi friends, young rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం Kalki 2898 AD. Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత prabhas నటించిన సినిమా కావడంతో Kalki మూవీపై భారీ స్థాయిలో అంచనాలుంది. ఈ చిత్రానికి nag ashwin దర్శకత్వం వహించగా ఈ చిత్రానికి నిర్మాత వచ్చేసి అశ్విని దత్. భారీ బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కింది. అన్నీ కుదిరినట్లయితే ఈ చిత్రం మే 9నే రిలీజ్ అవ్వాలి. బట్ కొన్ని అనివార్య కారణాల వలన, ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ఎలక్షన్స్ హడావుడి ఉండటం వలన ఈ చిత్రం యొక్క రిలీజ్ డేట్ని అయితే పోస్ట్ పోన్ చేశారు. మే 13న ఎలక్షన్స్ జరుగుతుంది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ మూవీని అయితే రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ముందుగా జూన్ కానీ జూలైలో కానీ రిలీజ్ అవుతుందని చెప్పేసి అన్నారు. బట్ ఇప్పుడు మే 30న రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారట. ఎన్నికల హడావుడి ముగిసిపోతుంది కాబట్టి మే 30వ తేదీన సరైన డేట్ అని చెప్పేసి ఫ్యాన్స్ కూడా అనుకుంటున్నారు. త్వరలోనే మూవీ యూనిట్ వారు స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చి మూవీ రిలీజ్ డేట్ని అయితే ప్రకటించబోతున్నారట. విడుదల తేదీపై గత కొద్ది రోజుల నుంచి ట్రేడ్ నిపుణులు, డిస్ట్రిబ్యూటర్లతో చర్చలైతే జరిపిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. స్టూడెంట్స్ కూడా సెలవులు కావడంతో మంచి ఓపెనింగ్స్ రావచ్చన్న న్యూస్ కూడా వినిపిస్తుంది. nag ashwin ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు అయితే చేశారనమాట. ఈ చిత్రం మహాభారత కాలంలో మొదలై 2898లో ముగుస్తుందట. అందుకే ఈ చిత్రానికి Kalki 2898 AD అని టైటిల్ పెట్టినట్లుగా తెలుస్తుంది. మరి చూద్దాం Kalki movie ఎలాంటి హిట్ అందుకుంటుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.